HIEE means Hyderabad Institute of Electrical Engineers.
Okay.
మేము ఈ పేరు ఎందుకు పెట్టామంటే, basically I'm an electrical engineer. 2005లో నేను పాస్డ్ అవుట్ అయ్యాను ఎలక్ట్రికల్. సో ఆ తర్వాత నార్మల్ engineering స్టూడెంట్స్ ఎట్లాగైతే సఫర్ అయ్యారో కెరీర్లో, అంటే కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ జాబ్స్ ఉన్నాయో తెలియదు, ఎవరు జాబ్ ఇస్తారో తెలియదు. ఒకవేళ ఎవరైనా ఇంటర్వ్యూకి పిలిచినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం అడుగుతారో తెలియదు, మేము ఏం చెప్పాలో తెలియదు. ఇది ఒక పెద్ద Question mark.
Question mark.
అట్లా నేను నా పాస్ అవుట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ సఫర్ అయ్యాను. అంటే నా పాయింట్ ఏంటంటే, అక్కడ నేను జాబ్ చేయాలి, హైదరాబాద్లో ఉండాలి అంటే I have to do job, because my background is like agriculture background. So మా ఫాదర్ సింపుల్గా ఒకే మాట చెప్పేశారు, నువ్వు నీ ఇష్టం, నువ్వేం చేసుకుంటావో నాకు తెలియదు,
నేను చదివించినైతే చదివించేస్తాను,
నా పని అయిపోయింది, it's your turn, you do whatever you want. So అట్లా అన్నప్పుడు నేను ఇంకా హైదరాబాద్లో ఉండాలి కాబట్టి ఏదో ఒక జాబ్ చేయాలి, బట్ నాకేం తెలియదు ఏం చేయాలో. సో అట్లా ఒక 6 మంత్స్ అయిపోయిన తర్వాత ఒకరోజు యాక్చువల్గా ఏమైందంటే, నేను జాబ్ చేయడానికి engineering కాలేజ్లో కూడా ట్రై చేశాను నేను యాక్చువల్గా.
అక్కడ వర్క్ చేద్దాం, ఓకే.
ఫ్యాకల్టీగా వర్క్ చేద్దామని. అట్లా కొన్ని చాలా ఇంటర్వ్యూస్ కూడా వెళ్ళాను. ఒక engineering కాలేజ్లో సెలెక్ట్ అయ్యాను. కాలేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళు నువ్వేం వదిలే ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అన్నారు.